రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
పాకిస్తాన్ క్రికెట్ జట్టును భారత క్రికెట్ జట్టు చిత్తు చేసింది. మరొకసారి పాకిస్తాన్ పైన తన పూర్తి ఆధిపత్యాన్ని చలాయించింది మహిళల క్రికెట్ జట్టు. టోర్నీ ఏదైనా, కప్ ఎలాంటిదైనా పాకిస్తాన్ పైన అన్ని రకాల ఎత్తులు పై ఎత్తులు భారత్వే అంటూ మరోసారి నిరూపించింది ఇక్కడ తాజాగా మహిళల క్రికెట్ జట్టు. అది పురుషుల క్రికెట్ అయినా మహిళల క్రికెట్ అయినా వరల్డ్ కప్ చరిత్రలో పాకిస్తాన్ చేతిలో ఇప్పటి వరకు భారత్ ఓడింది లేదు. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీ కొనసాగుతుంది. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ పైన మన భారత మహిళల జట్టు మరోసారి అద్భుత విజయాన్ని నమోదు చేసింది. ఐసీసీ మహిళల ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో జరిగిన పోరులో భారత మహిళల జట్టు తిరుగులేని ఆధిపత్యాన్ని చలాయించి విజయాన్ని నమోదు చేసింది. కొలంబోలోని ఆర్ ప్రేమదాస్ స్టేడియం వేదికగా ఈ మహాసంగ్రామం జరిగింది. ఈ మ్యాచ్లో టీమిండియా ఎనభై ఎనిమిది పరుగుల భారీ తేడాతో పాక్ను చిత్తు చేసింది. బ్యాటింగ్, బౌలింగ్ అన్ని విభాగాలలో సమిష్టిగా రాణించి ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది భారత మహిళల టీం. ఇక రెండు వందల నలభై ఎనిమిది పరుగుల భారీ టార్గెట్ ఛేదనలో పాకిస్తాన్ చేతులెత్తేసింది. మొదటగా ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి పాకిస్తాన్ కెప్టెన్ ఫాతిమా సనా బౌలింగ్ ఎంచుకున్నారు. దీంతో బ్యాటింగ్కు దిగినటువంటి టీమిండియాకు ఓపెనర్లు స్మృతి మందాన, అదేవిధంగా ప్రతీకా రావల్ మంచి పరుగులతో శుభారంభాన్ని అందించారు. ఆ తర్వాత యువ ప్లేయర్ హర్లిన్ డియోల్ నలభై ఆరు పరుగులతో అద్భుతమైనటువంటి బ్యాటింగ్ విభాగాన్ని కనబరిచారు. ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నారు. అలాగే జెమిమా రోడ్రిగ్రస్ కూడా ముప్పై రెండు పరుగులతో రాణించింది. దీప్తి శర్మ ఇరవై ఐదు పరుగులు చేసింది. అలాగే ఇక ముఖ్యంగా చివర్లో వికెట్ కీపర్ రీచా ఘోష్ కూడా మెరుపు ఇన్నింగ్స్ ఆడింది. రీచా కేవలం ఇరవై బంతుల్లోనే మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై ఐదు పరుగులు చేసి అజేయంగా నిలిచింది. దీంతో భారత స్కోర్ నిర్ణీత ఓవర్లలో రెండు వందల నలభై ఏడు పరుగులకు చేరింది. ఇక పాక్ బౌలర్లలో డయానా బేగ్ నాలుగు వికెట్లు పడగొట్టి తన సత్తా చాటుకుంది. అయితే అనంతరం రెండు వందల నలభై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి పాకిస్తాన్ను భారత బౌలర్లు కట్టుదిట్టంగా కట్టడి చేశారు. పాక్ బ్యాటర్లలో సిద్రా అమీన్ ఎనభై ఒక్క పరుగులు ఒంటరి పోరాటం చేసిన ఆమెకు ఇతర బ్యాటర్ల నుంచి ఏమాత్రం కూడా సహకారం అందలేదు. నటాలియా పర్వైజ్ ముప్పై మూడు పరుగులు మినహా మిగతా వారంతా కూడా పూర్తిగా విఫలమయ్యారు. భారత బౌలర్లలో యువ బౌలర్లు క్రాంతి గౌడ్ అద్భుత ప్రదర్శన కనబరిచింది. అలాగే అనుభవజ్ఞురాలైనటువంటి దీప్తి శర్మ చెరో ఆమె ఈమె ఇద్దరు మూడు మూడు వికెట్లు తీసి పాక్ పతనాన్ని శాసించారు. వీరి దాటికి పాక్ బ్యాటర్లు గ్రీజులో నిలదొక్కుకోలేకపోయారు. స్నేహ్ రానాకు కూడా రెండు వికెట్లు దక్కాయి. దీంతో పాకిస్తాన్ జట్టు నలభై మూడు ఓవర్లలో కేవలం నూట యాభై తొమ్మిది పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది. దీంతో మరొక ఓటమి నమోదైపోయింది పాకిస్తాన్ టీంకి ఇండియా పైన. ఇలా వరుసగా ఇప్పటి వరకు పూర్తిగా వరల్డ్ కప్ లాంటి టోర్నమెంట్ బిగ్ ఈవెంట్లో పాకిస్తాన్ పైన కొనసాగుతున్నటువంటి భారత్ ఆధిపత్యాన్ని మరొకసారి కొనసాగించింది మహిళల జట్టు కూడా. మొన్ననే ఆసియా కప్ గెలిచినటువంటి పురుషుల జట్టుకు పూర్తిగా వారి బాటలోనే నడుస్తూ టీమిండియా మరొకసారి తన యొక్క సత్తా చాటింది. పూర్తిగా పాకిస్తాన్ని చిత్తు చేసి వన్ సైడ్ గేమ్గా మార్చేసింది దీనిని. ఇక మిగతా గేమ్స్ కూడా ఈ రకంగానే పర్ఫామ్ చేసి ఈసారి మహిళల వరల్డ్ కప్ని కైవసం చేసుకునేటువంటి దిశగా మహిళల జట్టు అంతా కూడా కృత నిశ్చయంతో ఉన్నారు. చూడాలి వచ్చే మ్యాచ్లలో కూడా భారత్ ఇలాంటి ప్రదర్శన చేస్తే, భారత మహిళల జట్టు ఇలాంటి ప్రదర్శన చేస్తే గతంలో మిస్ అయినటువంటి ప్రపంచ కప్ ఈసారి దక్కేటువంటి అవకాశం ఉందంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈ గెలుపు పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. పాకిస్తాన్ క్రికెట్ జట్టును భారత క్రికెట్ జట్టు చిత్తు చేసింది. మరొకసారి పాకిస్తాన్ పైన తన పూర్తి ఆధిపత్యాన్ని చలాయించింది మహిళల క్రికెట్ జట్టు. టోర్నీ ఏదైనా, కప్ ఎలాంటిదైనా పాకిస్తాన్ పైన అన్ని రకాల ఎత్తులు పై ఎత్తులు భారత్వే అంటూ మరోసారి నిరూపించింది ఇక్కడ తాజాగా మహిళల క్రికెట్ జట్టు. అది పురుషుల క్రికెట్ అయినా మహిళల క్రికెట్ అయినా వరల్డ్ కప్ చరిత్రలో పాకిస్తాన్ చేతిలో ఇప్పటి వరకు భారత్ ఓడింది లేదు. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీ కొనసాగుతుంది. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ పైన మన భారత మహిళల జట్టు మరోసారి అద్భుత విజయాన్ని నమోదు చేసింది. ఐసీసీ మహిళల ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో జరిగిన పోరులో భారత మహిళల జట్టు తిరుగులేని ఆధిపత్యాన్ని చలాయించి విజయాన్ని నమోదు చేసింది. కొలంబోలోని ఆర్ ప్రేమదాస స్టేడియం వేదికగా ఈ మహాసంగ్రామం జరిగింది. ఈ మ్యాచ్లో టీమిండియా ఎనభై ఎనిమిది పరుగుల భారీ తేడాతో పాక్ను చిత్తు చేసింది. బ్యాటింగ్, బౌలింగ్ అన్ని విభాగాలలో సమిష్టిగా రాణించి ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది భారత మహిళల టీం. ఇక రెండు వందల నలభై ఎనిమిది పరుగుల భారీ టార్గెట్ ఛేదనలో పాకిస్తాన్ చేతులెత్తేసింది. మొదటగా ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి పాకిస్తాన్ కెప్టెన్ ఫాతిమా సనా బౌలింగ్ ఎంచుకున్నారు. దీంతో బ్యాటింగ్కు దిగినటువంటి టీమిండియాకు ఓపెనర్లు స్మృతి మందాన, అదేవిధంగా ప్రతీకా రావల్ మంచి పరుగులతో శుభారంభాన్ని అందించారు. ఆ తర్వాత యువ ప్లేయర్ హర్లిన్ డియోల్ నలభై ఆరు పరుగులతో అద్భుతమైనటువంటి బ్యాటింగ్ విభాగాన్ని కనబరిచారు. ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నారు. అలాగే జెమిమా రోడ్రిగ్రస్ కూడా ముప్పై రెండు పరుగులతో రాణించింది. దీప్తి శర్మ ఇరవై ఐదు పరుగులు చేసింది. అలాగే ఇక ముఖ్యంగా చివర్లో వికెట్ కీపర్ రిచా ఘోష్ కూడా మెరుపు ఇన్నింగ్స్ ఆడింది. రిచా కేవలం ఇరవై బంతుల్లోనే మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై ఐదు పరుగులు చేసి అజేయంగా నిలిచింది. దీంతో భారత స్కోర్ నిర్ణీత ఓవర్లలో రెండు వందల నలభై ఏడు పరుగులకు చేరింది. ఇక పాక్ బౌలర్లలో డయానా బేగ్ నాలుగు వికెట్లు పడగొట్టి తన సత్తా చాటుకుంది. అయితే అనంతరం రెండు వందల నలభై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి పాకిస్తాన్ను భారత బౌలర్లు కట్టుదిట్టంగా కట్టడి చేశారు. పాక్ బ్యాటర్లలో సిద్రా అమీన్ ఎనభై ఒక్క పరుగులు ఒంటరి పోరాటం చేసిన ఆమెకు ఇతర బ్యాటర్ల నుంచి ఏమాత్రం కూడా సహకారం అందలేదు. నటాలియా పర్వైజ్ ముప్పై మూడు పరుగులు మినహా మిగతా వారంతా కూడా పూర్తిగా విఫలమయ్యారు. భారత బౌలర్లలో యువ బౌలర్లు క్రాంతి గౌడ్ అద్భుత ప్రదర్శన కనబరిచింది. అలాగే అనుభవజ్ఞురాలైనటువంటి దీప్తి శర్మ చెరో ఆమె ఈమె ఇద్దరు మూడు మూడు వికెట్లు తీసి పాక్ పతనాన్ని శాసించారు. వీరి దాటికి పాక్ బ్యాటర్లు గ్రీజులో నిలదొక్కుకోలేకపోయారు. స్నేహ్ రానాకు కూడా రెండు వికెట్లు దక్కాయి. దీంతో పాకిస్తాన్ జట్టు నలభై మూడు ఓవర్లలో కేవలం నూట యాభై తొమ్మిది పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది. దీంతో మరొక ఓటమి నమోదైపోయింది పాకిస్తాన్ టీంకి ఇండియా పైన. ఇలా వరుసగా ఇప్పటి వరకు పూర్తిగా వరల్డ్ కప్ లాంటి టోర్నమెంట్ బిగ్ ఈవెంట్లో పాకిస్తాన్ పైన కొనసాగుతున్నటువంటి భారత్ ఆధిపత్యాన్ని మరొకసారి కొనసాగించింది మహిళల జట్టు కూడా. మొన్ననే ఆసియా కప్ గెలిచినటువంటి పురుషుల జట్టుకు పూర్తిగా వారి బాటలోనే నడుస్తూ టీమిండియా మరొకసారి తన యొక్క సత్తా చాటింది. పూర్తిగా పాకిస్తాన్ని చిత్తు చేసి వన్ సైడ్ గేమ్గా మార్చేసింది దీనిని. ఇక మిగతా గేమ్స్ కూడా ఈ రకంగానే పర్ఫామ్ చేసి ఈసారి మహిళల వరల్డ్ కప్ని కైవసం చేసుకునేటువంటి దిశగా మహిళల జట్టు అంతా కూడా కృత నిశ్చయంతో ఉన్నారు. చూడాలి వచ్చే మ్యాచ్లలో కూడా భారత్ ఇలాంటి ప్రదర్శన చేస్తే, భారత మహిళల జట్టు ఇలాంటి ప్రదర్శన చేస్తే గతంలో మిస్ అయినటువంటి ప్రపంచ కప్ ఈసారి దక్కేటువంటి అవకాశం ఉందంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈ గెలుపు పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.